ఆంధ్రప్రదేశ్ రాజధాని అలాగే ప్రత్యేక హోదా అంశాలు మళ్లీ హాట్ టాపిక్ గా మారిపోయాయి. ఇదే చర్చ జరుగుతోంది ఏపీలో. Yes YCP Uttarandhra incharge Y V Subba Reddy తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. వైజాగ్ లో పరిపాలన రాజధాని ఏర్పాటయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ నుంచి అంశంపై కేంద్రంతో చర్చిస్తామన్నారు సుబ్బారెడ్డి. ప్రస్తుతం ఏపీలో రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదని వాస్తవ పరిస్థితుల్ని రాజ్యసభలో ప్రస్తావిస్తామన్నారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
సార్, ఎలా చూడాలి? నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెరవెనక పనిచేశారు. సో పార్టీ కార్యక్రమాలు మొత్తంలో మీరే మొత్తం నడిపారు. ఇప్పుడు ప్రస్తుతం రాజ్యసభ సభ్యులుగా నామినేషన్ దాఖలు చేశారు. సో ఎలా ఉండబోతోంది రాష్ట్ర ప్రయోజనాల కోసం మీ పోరాటం?
తప్పకుండా ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగులో కూడా పార్లమెంటు సభ్యుడిగా పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజలకు మేలు చేయటం కోసం పార్లమెంటు సాక్షిగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి దానికి వివిధ కార్యక్రమాలు చేయటం జరిగింది. అందులో భాగంగా ప్రత్యేక హోదా సాధనలో భాగంగా పార్లమెంటు సభ్యులందరం కూడా రాజీనామా చేయటం జరిగింది. అందువల్ల అదే పోరాట స్పిరిట్తో మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ అవకాశానికి తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి ఒత్తిడి తీసుకొచ్చి కానీ కేంద్ర ప్రభుత్వం యొక్క దీనికి మలుచుకొని ఏ విధంగా అయితే మన రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై తప్పకుండా సాధిస్తాము, రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించాల్సిన వాటన్నిటి కూడా విభజన సమస్యలు కానివ్వండి, ప్రత్యేక హోదా విషయమైన కానివ్వండి, మళ్ళా వాటిపై కేంద్రంపై ఒత్తిడి పెట్టే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి మరీ ముఖ్యంగా విభజన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా విభజన తర్వాత మనకి రేపు జూన్కి కంబైన్డ్ క్యాపిటల్గా హైదరాబాద్ ఇచ్చి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. టెన్ ఇయర్సే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం రాజధానిని నిర్మాణం చేసే పరిస్థితులు మన రాష్ట్రం లేదు. ఎందుకంటే ఇక్కడ కొత్త నిర్మాణం, కొత్త రాజధాని నిర్మాణం చేయాలంటే వేరే సమస్యలు ఉన్నాయి కాబట్టి పరిపాలనా రాజధానిగా విశాఖపట్నానికి వెళ్ళి అక్కడి నుంచి పాలన కొనసాగించేదానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా వాటిపై కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని చెప్పి.
అంశంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులకు సంబంధించి కావచ్చు, పరిపాలనాపరమైనటువంటి రాజధానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, రాజ్యసభలో లేవనెత్తాం. ఇప్పటికే రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు అవుతున్నా కూడా విభజన హామీలకు సంబంధించినటువంటి అమలు విషయంలో పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా సభలో తమ గొంతెత్తి ఈ అన్ని సమస్యలపైన పోరాటం చేస్తామంటూ కూడా ఇటు వైవి సుబ్బారెడ్డి అయితే చెప్తున్నాను. కెమెరా పర్సన్ నరసింహతో వసంత్, టీవీ నైన్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి.
సో ఆంధ్రప్రదేశ్ రాజధానిపై వైవి సుబ్బారెడ్డి చేసిన కీలక వ్యాఖ్యలు ఇవి. ఏపీలో ఇప్పుడు రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదు అంటూ చెప్తూ ఉన్నారు ఆయన టీవీ నైన్ తో మాట్లాడిన సందర్భంలో. అదేవిధంగా పాలనా రాజధాని విశాఖలో ఏర్పాటయ్యే వరకు ఆ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ఉమ్మడి రాజధాని కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తామని టీవీ నైన్ తో చెప్పారు వైవి. వైవి చేసిన ఈ కీలక వ్యాఖ్యల మీద రియాక్షన్స్ ఏ విధంగా ఉంటాయి అన్నది మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది.